Mulakkada Podi Kura కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన మునక్కాడలు 2, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, వేరుశనగ గుళ్ళు 1 టేబుల్ స్పూన్, తరిగిన ఉల్లిపాయలు 2, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, వేయించిన శనగపప్పు పావు కప్పు, ఉప్పు తగినంత, కారం తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా. ములక్కాడ ముక్కలు ఉడికించేసి పెట్టారా?
ఆల్రెడీ ఉడికించి పెట్టేసేస్తాను.
ఓకే.
ఫస్ట్ ఆయిల్ తీసుకుందాం.
ఓకే.
ఓకే,
ఇప్పుడు పొడి కూర అంటే డ్రైగా ఫ్రైలా ఉంటుందా ఇది?
కొంచెం ఫ్రై లాగా ఉంటుంది.
ఓకే ఓకే. అంటే ఏమైనా పొడి వేసి చేస్తారా దీంట్లో?
అవునండి, ఈ శనగపప్పు, ఎండుమిర్చి, సాల్ట్ ఈ మూడు కలిపి మిక్స్ చేస్తామన్నమాట.
ఏం వేస్తారు?
ఇలా వస్తుంది.
ఓకే. సో మిక్స్ చేసి ఈ పొడి దీంట్లో వాడతారన్నమాట.
ఈ పొడి దాంట్లో వాడతాం.
Okay okay.
First తాలింపులు వేసుకుందాం. పోపు కొంచెం ఎండుమిర్చి వేద్దామండి, 2. కొంచెం కరివేపాకు, తర్వాత ఆనియన్స్ వేసుకుందాం.
ఓకే.
4 పచ్చిమిర్చి వేసుకుందామండి, చీలికలు
ఓకే. ఇప్పుడు ఏంటి వేరుశనగ పలుకులు కూడా ఇందులోనేనా?
వేసేద్దామండి. ఇప్పుడు ములక్కాడలు వేసుకుందామండి.
ఓకే.
ఉడికించి పెట్టాం కదా ఆల్రెడీ, అవి వేసుకుందాం.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ పొడి చేసుకున్నాం కదా, కొంచెం వాటర్ కూడా
వాటర్ కావాలా? సరిపోతుందా ఇలా వేగితే ఇది?
వేగితే సరిపోతుందండి. ఇందాక చెప్పాం కదా, శనగపప్పు, ఎండుమిర్చి, ఉప్పు మొత్తం మిక్స్ చేసి పొడిని చేసుకున్నాం. ఈ పౌడర్ని ఒక 2 స్పూన్స్ దీంట్లో వేసుకొని,
ఇది డైరెక్ట్గా దీంట్లో వేయకూడదా?
లేదు కొంచెం వాటర్ కలిపి వేయాలి.
ఓహో, మరి వాటర్ వేస్తే ముద్ద అయిపోద్ది కదా, మరి పొడికూర అన్నారుగా మీరు.
ఎక్కువ వాటర్ వేయట్లేదు, జస్ట్ కొంచెం
ఓకే.
ఇలా కలిపేసుకుని ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని లాస్ట్ని కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఓకే, పొడిలో వేశారు కదా, ఇప్పుడు ముక్కలకి కొంచెం.
కొంచెం కారం కూడా వేసుకుందామండి.
సో ఇప్పుడు కొంచెం దాన్ని అలా మగ్గనిస్తే ఇంకా మనకి.
ఆ పీసెస్ అన్నీ పట్టేలాగా ఒక 2 మినిట్స్ అలా ఉంచుతాం.
ఓకే ఓకే, చూద్దాము.
సరే అండి, ఇంకా చూద్దాము. పట్టేసి ఉంటుంది, బాగా పట్టేసింది కదా ముక్కలన్నిటికీ.
ఓకే,
లాస్ట్ని మనం కొత్తిమీర వేసుకుందాం అండి గార్నిష్ కోసం.
ఆఫ్ చేసేనా?
ఆఫ్ చేసేసేయండి. ఇంకా
తీసేసేయండి.
పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం అండి ఇంకా మిగిలింది.
ఓకే.
ఇదిగోండి గీతా గారు, రెడీ అయింది ములక్కాడ పొడి కూర.